హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి కదా. పిల్లలకి ఇంట్లో ఎన్ని రకాల స్నాక్స్ ఉన్నా కానీ బిస్కెట్స్ అంటేనే చాలా ఇష్టపడుతూ ఉంటారు. అయితే పిల్లల కోసం ఇంట్లోనే ఇలా బిస్కెట్స్ని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదాని తీసుకుంటున్నాను. ఈ బిస్కెట్స్ని మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర వెన్న కనుక ఉంటే రెండు టేబుల్ స్పూన్లు వెన్నను వేసి మిక్స్ చేసుకోండి. లేదు అనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యినైనా వేసుకొని మిక్స్ చేయండి. నేను ఇక్కడ నెయ్యినే వేసి కలుపుతున్నాను. పిండిలో నెయ్యి మొత్తం కూడా ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముక్కాలు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇలాచిని కూడా వేసుకొని మిక్సీ బట్టి తీసుకోవాలండి. షుగర్ పౌడర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ బట్టి తీసుకున్న తర్వాత రెండు గుడ్లను కూడా పగలగొట్టి వేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్లోకి గుడ్లని వేసి ఈ బిస్కెట్స్ని చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఎగ్స్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ వరకు బాగా మిక్సీ బట్టి తీసుకోండి. అప్పుడే బాగా మొత్తం కూడా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ షుగర్ మిక్స్ని పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి దాదాపు పావు కిలో పైనే ఉంటుంది. దీనికి రెండు ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయన్నమాట. మనం తీసుకున్న చక్కెర ఎగ్స్ రెండు కూడా. అయితే పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత మనం బిస్కెట్స్ని అయితే చేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలోంచి మనం కొంచెం కొంచెం తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. మనం చపాతీని ఎలాగైతే చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. పొడి పిండిని స్ప్రెడ్ చేసుకుంటూ చేసుకోవాలి. అయితే చపాతీని ఒత్తుకున్నట్టు మరీ పల్చగాను మరీ మందంగాను ఒత్తకూడదు. కొంచెం ఇక్కడ నేను చూపిస్తాను సైజ్ అనేది, ఆ సైజులో చేసుకుంటే బిస్కెట్స్ మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా పొడి పిండిని చల్లుకుంటూ మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి ఈ బిస్కెట్స్ అనేవి ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. ఈ బిస్కెట్స్ని మనము చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా క్యాప్లు తీసుకోండి రౌండ్ షేప్లో ఉండేలాగా. ఎందుకంటే బిస్కెట్స్ పిల్లలకి రౌండ్ షేప్లో ఉంటేనే బాగా నచ్చుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. మొత్తం పిండిని కూడా ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ మిగిలిన పిండిని ఈ పిండితోటి మిక్స్ చేసుకొని రౌండ్ షేప్లో ఒత్తుకోవాలండి బిస్కెట్స్ లాగా. ఇలా మొత్తం పిండిని ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండిలోకి ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా కాగనిచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బిస్కెట్స్ని వేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి వాటంతటవే పైకి లేస్తాయండి. చూడండి, ఈ విధంగా వస్తాయన్నమాట పైకి. ఇప్పుడు మనం గంటితోటి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనము తీసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎంత ఈజీ అంటే పది నిమిషాల్లో చేసేయచ్చు అనమాట. అంత త్వరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా బిస్కెట్స్ని చేసుకున్నామో. మొత్తం కూడా ఇదే విధంగా చేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ, పిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. వీడియో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.